అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మనం మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త సంవత్సరంలో తన విజన్ని విలేకరులందరినీ పిలిచి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆ విజన్ కూడా ఆయన ఒక పేరు పెట్టారు. ఆ విజన్ పేరు తెలుగు తల్లికి జలహారతి. దీని గురించి మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ మొత్తం మీడియా సమావేశం అందరూ చూసినా అందరికీ అన్ని విషయాలు అందులో క్లియర్గా అర్థం అవ్వాలని రూల్ ఏం లేదు. అందుకని నేను కొత్త సంవత్సరంతో ఆయన విజన్తో ఈ వీడియోని షేర్ చేస్తాను అందరితో. తెలుగు తల్లికి జ తెలుగు తల్లికి జలహారతి అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, ముందుగా ఆయన ఏం చెప్పారంటే, మనం ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర జిల్లాలన్నీ చూస్తే వర్షాలు బాగానే పడతాయి కానీ సరైన ఇరిగేషన్ ఇన్ఫ్రా లేదు. దానివల్ల ఏమవుతుందంటే పెద్దగా వాటర్ని మనము ఉపయోగించుకోలేకపోతున్నాం. అలాగే రాయలసీమ ఈ ఏరియాలో కొన్ని దగ్గరలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా ఎప్పుడు కరువు ఇవన్నీ రావడం వల్ల అవి కూడా పెద్దగా ఉపయోగపడట్లేదు. ఇకపోతే కృష్ణానది గురించి మనం ఆలోచిస్తే కృష్ణానది మీద అన్ని రాష్ట్రాలు ప్రాజెక్టులు కడుతున్నాయి. అది కర్ణాటక అవ్వచ్చు, మహారాష్ట్ర అవ్వచ్చు, ఎవరు ఎవరిని ఏమనలేం. ఎందుకంటే వివిధ రాష్ట్రాల మధ్య మనకున్న సత్సంబంధాలు కారణం కావచ్చు, లేదా వాటర్ వాటర్ మీద ప్రాజెక్ట్ కట్టుకుంటున్నారు. దానికి మనం వెళ్ళి ఆయనకి వాళ్ళకి ఏం చెప్తాం? అందుకని కృష్ణానది మీద ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ముఖ్యంగా మనం ఆధారపడబోయేది godavari నది మీద. godavari నది నీళ్లు మన దగ్గర పుష్కలంగా ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా అంటే ఈ ఆరు నెలలు ప్రభుత్వం మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎంతో కష్టపడి డెబ్బై నాలుగు శాతం నీళ్ళని సేవ్ చేయగలిగారు. డెబ్బై నాలుగు శాతం వరకు ప్రస్తుతం godavari నీరుని సక్సెస్ఫుల్గా స్టోర్ చేశారు. దాదాపుగా అది ఒక తొమ్మిది వందల టీఎంసీ ఎంతో ఉంటుంది. అయితే అసలు ఏంటి జలహారతి, ఆయన గోల్ ఏంటి అని మనం చూస్తే సంవత్సరానికి మూడు వేల టీఎంసీ, రెండు వేల తొమ్మిది వందల ప్లస్ టీఎంసీ godavari నీరు సముద్రంలో కలిసిపోతుంది. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ సమృద్ధిగా ఉంది కాబట్టి. అందులో టెన్ పర్సెంట్ని టార్గెట్ చేయాలని నిర్ణయించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఎంత, మూడు వందల టీఎంసీ. ఒక రోజుకి మూడు టీఎంసీల నీరులో ఒక టీఎంసీ మన అవసరాలకు వాడుకున్న రెండు టీఎంసీ నీరుని మనం ఎలాగైనా సేవ్ చేయాలి.
ఈ మూడు వందల టీఎంసీ టెన్ పర్సెంట్ సేవ్ చేయగలిగితే మొత్తం ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలం అయిపోద్ది. అది ఎలా అన్నది ఆయన చెప్పారు. దీన్ని మూడు సెగ్మెంట్లుగా ఆయన డి డివైడ్ చేశారు. మొదటి సెగ్మెంట్లో ఏం చేస్తారంటే పోలవరం నుండి ప్రకాశం బ్యారేజ్ రైట్ కెనాల్ దగ్గరికి వాటర్ వచ్చేటట్టు ప్రయత్నిస్తారు. దానికి కొంత అమౌంట్ ఖర్చు అవుతుంది. రెండో సెగ్మెంట్లో ప్రకాశం బ్యారేజ్ రైట్ కెనాల్ నుండి నాగార్జున సాగర్ దగ్గరికి తీసుకొస్తారు. అంటే అక్కడ బొల్లాపల్లి రిజర్వాయర్కి ఆ వాటర్ని తీసుకొస్తారు. సెగ్మెంట్ త్రీలో ఏం చేస్తారంటే బొల్లాపల్లి రిజర్వాయర్ నుండి బనకచర్లకి ఆ వాటర్ తీసుకొస్తారు. దీంతో ఏమవుతుందంటే పత్తిసీమ ప్రాజెక్ట్ ద్వారా కృష్ణా godavari నదుల్ని అనుసంధానం చేస్తారు. ఇది నిజంగా ఒక మహత్తరమైన ఐడియా. ఎందుకంటే కృష్ణా godavari నదుల అనుసంధానం కానీ జరిగితే ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా తిరుగు ఉండదు. ఆంధ్ర రాష్ట్రం ఇది ఖచ్చితంగా జరిగితే ఒక రెండున్నర ట్రిలియన్ ఎకానమీ అవుతుంది, రెండున్నర ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అవుతుంది. అంటే ఇప్పుడున్న దానికి పద్నాలుగు రెట్లు. అలాంటి సస్యశ్యామలమైన రాష్ట్రంలో మీకు నీటి ప్రాబ్లం ఉండదు, ఏమీ ఉండదు. అందుకని ఆయన విజన్ ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని మన కోరిక. అయితే ఆయన చెప్పింది ఏంటంటే ఈ మూడు సెగ్మెంట్లకి కలిపి ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు అవుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇది డిలే చేస్తున్న కొద్దీ ఒక ఐదు సంవత్సరాల్లో ఈ కాస్ట్ రెండు రెట్టింపు అవుతుంది. పదేళ్ళు అయితే మూడు రెట్లు నాలుగు రెట్లు అవుతుంది. అందుకని దీన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయవలసిన అవసరం అంతే ఉంది. ఈ ఎనభై ఒక్క వేల కోట్లకి ఈయన ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. తను ఒక హైబ్రిడ్ మోడల్ ప్లాన్లో ఉన్నారు. మొత్తం కేంద్ర ప్రభుత్వంలో డబ్బులు పెడితే వాళ్ళు కొడతారు, కొంత డబ్బులు అక్కడి నుంచి తీసుకొస్తారు, కొంత డబ్బులు మనం పెడతాం, ఇంకొంత డబ్బులు తన ప్లాన్ ఏంటంటే ప్రైవేట్ ఇన్వెస్టర్ నుండి సంపాదిస్తారు. అంటే ప్రైవేట్ ఇన్వెస్టర్లు వస్తే ఏమవుతుంది, వాళ్ళకి మనం సంవత్సరానికి ఇంత అని డబ్బులు ఇస్తాం, దానికి తగ్గట్టు ఆ వాటర్ని వారు మనకు రిలీజ్ చేస్తారు. ఆ వాటర్ మనం మన ఏ అవసరాలకు కావాలంటే ఆ అవసరాలకు గవర్నమెంట్ దాన్ని వాడుతుంది. దాని నుంచి మనకు వచ్చే రెవెన్యూని వాళ్ళకి ఇవ్వడానికి పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఇది ఒక హైబ్రిడ్ మోడల్ ఆయన ప్రస్తుతం ఆలోచిస్తున్నారు. అలాగే ఇంకా రెండు మూడు మోడల్స్ ఉన్నాయి, వాటిని కూడా ఆలోచించడం జరుగుతుంది. ఏదో ఒక మోడల్ కన్ఫర్మ్ చేస్తే తను అప్పుడు ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర సంతకం తీసుకొని వీటన్నిటికీ కావాల్సిన ఫారెస్ట్ ల్యాండ్ కానీ మిగిలిన ల్యాండ్స్ కానీ వీటన్నిటినీ ఇప్పుడు మొత్తం ఎక్వైర్ చేస్తారు, వాటన్ని రెడీ చేస్తారు. చేసి కావలసిన టెండర్ని వాటిని పిలిచి పనులు ప్రారంభిస్తారు.
ఒకవేళ డబ్బులు కానీ రెడీ అయ్యి అనుకున్న మోడల్స్ కానీ సిద్ధమైతే మూడు సంవత్సరాల్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. అంటే నాలుగు నుంచి ఐదేళ్ళు మనం తెలుగు తల్లికి జలహారతి అన్న ప్రాజెక్ట్ని కంప్లీట్ అయ్యి చూడొచ్చు. ఇది ఆయన విజన్. నిజంగా ఇది ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలని, దానిలో మనందరం భాగం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.